Hi friends, welcome to Swathi fashion tailors. చూడండి, ఈరోజు వచ్చేసి బ్లౌజ్ అండి. నార్మల్ బ్లౌజ్ అయితే నాకు ఆదికైతే ఇచ్చున్నారు కస్టమర్స్. సో దాన్ని బేస్ చేసుకొని నేను బ్యాక్ వచ్చేసి డ్రాప్ మోడల్ అయితే కటింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా చేసే పద్ధతి అయితే నేను చెప్తున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి, ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ అనేది నేను ఇలా పరుచుకున్నాను. కింద మనకి ఇక్కడ కింద వచ్చేసి అంచులు తిన్నగా లేవని చెప్పేసి నేను ఒక లైన్ అయితే కొట్టి ఎక్స్ట్రాలు అనేవి ఇలా నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, మొత్తం ఎక్స్ట్రాలు అనేవి అంచులు అనేవి తిన్నగా ఉండేలాగా కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ తక్కువలు అనేవి ఎక్కడా లేకుండా ఇలా చేసుకున్నప్పుడు మనకి ఎక్కువ తక్కువలు అనేవి రావు. చాలా నీట్గా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ మార్జిన్ కోసం అంటే ఖర్చు కోసం అనమాట, ఇంకొక లైన్ అయితే ఒక పావు ఇంచు ఉండేలాగా ఒక లైన్ అయితే గీసేసుకుంటున్నాను. చూడండి, ఇలాగ చాలా అంటే చాలా సింపుల్గా మనకి ప్లెయిన్ బ్లౌజు నార్మల్ బ్లౌజ్ ఇచ్చినప్పటికి కూడా మనం బోట్ నెక్ బ్లౌజ్ అలాగే డ్రాప్ మోడల్ అయితే డ్రా చేయమన్నారు. ఫ్రంట్ పార్ట్లో ఏం మార్పులు అనేవి లేవు, ఓన్లీ బ్యాక్ పార్ట్లో మట్టికి నేను డ్రాప్ మోడల్ అనేది పెట్టాలి ఈ బ్లౌజ్కి. సో ఎలా కటింగ్ చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. చూడండి, అసలు చెస్ట్ అనేది ఇలా కొలుసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి స్క్వేర్ నెక్ అనమాట. స్క్వేర్ నెక్ ఇలా కొలుచుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి 36 చెస్ట్ అంటే 36 సైజ్ అనమాట. మెజర్మెంట్ బేస్ చేసుకొని 36 మెజర్మెంట్స్ తోటైనా మనం కటింగ్ చేయొచ్చు. ఆది బ్లౌజ్ ఇచ్చున్నారు కాబట్టి కస్టమర్ యాజ్ టీజ్గా ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కట్ చేయమన్నారు కాబట్టి నేను ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని ఫస్ట్ ఇలా బ్యాక్ డాట్ ఉంది కదా, అక్కడి నుంచి షోల్డర్ వరకు ఇలా పట్టుకొని మనం పొడవు అనేది మెజర్ చేస్తున్నాను. ఒకసారి చూపిస్తాను చూడండి. బ్లౌజ్లో బ్యాక్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు కుట్టు వరకు ఇలా మార్క్ చేసుకున్నాను అనమాట. సో ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచుకి ఇంకొక లైన్ అయితే గీస్తున్నాను. సో ముందుగా మనం బ్లౌజ్ పొడవు అనేది ఇలా మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ని వచ్చేసి 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకొని బ్యాక్ పార్ట్ ఇలా పైకి వచ్చేలాగా నెక్ అనేది ఇలా పెట్టుకొని ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్గా నేనైతే ఫస్ట్ బ్యాక్ నెక్ అనేది డ్రా చేసుకున్నాను. అలాగే నడుము లూజు చంక దగ్గర కరెక్ట్గా చంక లైన్స్ కూడా ఇలా గీసుకున్నాను అనమాట. చంక ఆర్మ్ డౌన్ అనమాట, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కుట్టు, ఇది మన ఖర్చు కోసం అనమాట. ఇలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ పర్ఫెక్ట్గా అంటే మనకి కరెక్ట్గా ఖర్చు ఎంత కావాలి, 2 ఇంచెస్ కావాలా 1.5 ఇంచ్ కావాలా అనేది నేను మెజర్ చేసి పెట్టలేదు. ఇక్కడ చెస్ట్ చూడండి ఫ్రెండ్స్, 9 ఇంచులు అంటే మనకి 36 ఇంచెస్ వచ్చింది కాబట్టి 9 ఇంచులు చెస్ట్ తీసుకున్నాను. 4 ఫోల్డింగ్స్ మీద నెక్ వచ్చేసి 6.5, చంక డౌన్ వచ్చి 6 తీసుకుంటున్నాను. అంటే ఆల్రెడీ ఆది బ్లౌజ్లో మనం మార్క్ చేసుకున్నాము, సైడ్ జాయింట్ అనేది మార్క్ చేసుకున్నాము. ఒకసారి టేప్తో కూడా మీకు చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా అలానే వచ్చింది. నార్మల్ బ్లౌజ్కి అయితే 6 తీసుకుంటే సరిపోతుంది, కానీ ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి వెనకొచ్చి డ్రాప్ మోడల్ అవసరం అవుతుంది కాబట్టి నేను వచ్చేసి 6.5 తీసుకున్నాను అనమాట షోల్డరు. చూడండి, ఇక్కడ 1.25కి మార్క్ చేసుకుని చంక ఆమ్ రౌండ్ అనేది ఇలా మార్క్ చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. సో ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చుకుండేలాగా ఇక్కడ మార్క్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనకి ఒక లైన్ అయితే ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి చూడండి, నేను 3 ఇంచుల నెక్ అని తీసుకుంటున్నాను. మనకి ఇది వచ్చేసి ఇక్కడ డ్రాప్ మోడల్ కాబట్టి 3 ఇంచెస్ తీసుకున్నాను. మామూలుగా ఈ సైజు వాళ్ళకి నార్మల్ బ్లౌజ్ అయితే 2.5 సరిపోతుంది. అలాగే కింద నెక్ కూడా, కింద వీపు కూడా 4 ఇంచెస్ ఉండేలాగా చూసుకుంటున్నాను. అలాగే ఇక్కడ కూడా 3 ఇంచెస్తో బాక్స్ అయితే గీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా బాక్స్ అనేది గీసేసుకొని మనం కావలసిన నెక్ మోడల్ అనేది ఈ బాక్స్లో మనం డిజైన్ చేసుకోవాలి. చూడండి, నెక్ వెడల్పు అనేది 3 తీసుకున్నాను కదా, అలాగే నెక్ డౌన్ కూడా నేను ఇక్కడ 2.5 తీసుకుంటున్నాను. కావాలంటే 3 కూడా తీసుకోవచ్చు మీరు. చూద్దాం మనకు వచ్చే డ్రాప్ని బట్టి ఇంకొంచెం పెంచుకోవాలా అనేది నేను ఇక్కడ ప్లాన్ చేస్తాను. చూడండి, ఇది 3 కదా, ఇది కూడా 3 తీసుకుంటున్నాను. ఇంకొక హాఫ్ ఇంచ్ కూడా కిందకి దించుకొని ఇంకొక లైన్ గీస్తున్నాను. నెక్ వెడల్పు 3, అలాగే డౌన్ కూడా 3 తీసుకొని ఇక్కడ నెక్ రౌండ్ షేప్ అనేది ఇలా ఇచ్చేస్తున్నాను. ఇక్కడ నుంచి మిగిలింది మనకి డ్రాప్ మోడల్ అయితే వస్తుంది. చూడండి, డ్రాప్ మోడల్ కూడా నేను ఇలా మార్క్ చేస్తున్నాను. సింపుల్గా ఒక బాక్స్లో నేను డ్రా చేసుకుంటున్నాను. ఎటువంటి మెజర్మెంట్స్ అనేవి ఇక్కడ నేను యూజ్ చేయట్లేదు. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా డ్రాప్ మోడల్ అనేది గీసేస్తున్నాను. మీకు మెజర్మెంట్స్ అనేది కొంచెం క్లారిటీ మిస్ అయింది ఫ్రెండ్స్. సో ఇదన్నమాట. చూడండి, ఇలా ఇక్కడికి వచ్చింది పైన నెక్ ఇది, కింద డ్రాప్ మోడల్ ఇదనమాట. సో మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకుంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. నేను ఇంకొక లైన్ అయితే గీస్తున్నాను చూడండి, ఒక పావు ఇంచు ఖర్చుతోటి లోపలికి అలా కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ఇక్కడ మెడకి వచ్చేసి పట్టీ అనేది హెమ్మింగ్ చేసుకోవడం కోసం అని చెప్పేసి మెడ తిరిగేసుకుందాం అనుకుంటున్నాను. దాని గురించి ఒక పావు ఇంచు లోపలికైతే ఇలా కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా కటింగ్ చేసుకున్నప్పుడు మనం స్టిచ్ చేసేటప్పుడు మనం ఎంతవరకు ఖర్చు వదిలేసామో అంత ఖర్చుకి స్టిచ్ అనేది వేసి తిరిగేసుకుంటే సరిపోతుందన్నమాట. మళ్ళీ నెక్ అనేది బాగా బ్రాడ్ అవ్వకుండా కరెక్ట్గా మనం తీసుకున్న మెజర్మెంట్స్తో రావాలంటే ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది. మనం ఏ విధంగా మెజర్ చేసుకున్నామో అదేవిధంగా బ్యాక్ పార్ట్ అనేది నేను కటింగ్ అనేది చేస్తున్నాను. చూడండి, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అయ్యేలా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి మీలాంటి వాళ్ళకైతే రీచ్ అవుతుంది. చాలా అంటే చాలా సింపుల్గా ఇంట్లోనే ఉండి మన బ్లౌజెస్ మనం స్టిచ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్ అనేది పాటిస్తూ సింపుల్ మెథడ్లో ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకుంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా మీ బ్లౌజెస్ మీరే స్టిచ్ చేసుకోవచ్చు. ఎటువంటి భయం అనేది లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఇలా మెజర్ చేసుకునేటప్పుడు కటింగ్ ఏదైనా కన్ఫ్యూజ్ అయినా, బ్లౌజ్ కటింగ్ ఏదైనా బ్లౌజ్ వేస్ట్ అవుతుంది అనిపించినా ముందు పేపర్ మీద కటింగ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. అలా పేపర్ మీద కట్ చేసుకున్నప్పుడు ఆ పేపర్ మీద కట్ చేసుకున్న తర్వాత అది వచ్చేసి మన బ్లౌజ్ పీస్ మీద పెట్టి కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ క్లాత్ అనేది ఎక్కడ వేస్ట్ అవ్వదు. పర్ఫెక్ట్గా రావడం కోసం నేనైతే ఈ చిన్న టిప్ అయితే చెప్తున్నాను. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. చూడండి, ఇక్కడ కొంచెం ఇట్లాగా ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు ఇది బ్యాక్ డాట్ అనమాట. ఇక్కడికి నేను మార్క్ చేసుకుంటున్నాను కదా, ఇక్కడికి బ్యాక్ డాట్ పెట్టుకోవాలి. అలాగే మనకి సైడ్ వచ్చేసి లూజ్ రాకుండా ఖర్చు కోసం చూడండి ఒక పావు ఇంచు పైకి అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే నడుం దగ్గర వెనక ఎత్తి పెట్టకుండా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో మిగిలిన ఫ్యాబ్రిక్ అయితే ఇది. దీనిలో నేను ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it ఈజ్గా అదేవిధంగా అవుట్లైన్ అనేది గీసేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కోసం. సో బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని నేను చుట్టూ అవుట్లైన్ అనేది గీసాను. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఇంకొక పావు ఇంచు లోపలికి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మార్కింగ్ అనేది మీకు కొంచెం క్లారిటీ లేదు ఫ్రెండ్స్. ఈసారి బ్లౌజ్ కటింగ్లో నేను మార్కింగ్ మీకు క్లారిటీ కనిపించేలాగా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. నేను వీడియో తీసేటప్పుడు అయితే నీట్గానే వస్తుంది అనుకున్నాను, తర్వాత చూసుకుంటే అయితే మార్కింగ్ అనేది కొంచెం కనిపించట్లేదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ ఇది ఖర్చు కోసం. సో ఇక్కడి నుంచి ఇలా పట్టుకున్నప్పుడు మనం ఉక్సులు పట్టి ఆది బ్లౌజులు ఉక్సులు పట్టి అనేది ఇలా పరుచుకొని తిన్నగా పైన కుట్టు దగ్గర షోల్డర్ దగ్గర నుంచి ఖర్చు కోసం ఒక పావు ఇంచి వదిలేస్తాను అనమాట. అక్కడి నుంచి చూడండి కుట్టు దగ్గర నుంచి ఇక్కడి నుంచి ఇలా పట్టుకున్నప్పుడు మనకు కరెక్ట్గా చూడండి ఇక్కడికి వచ్చింది. సో ఇది కొంచెం నెక్ కిందకి దించమన్నారు కాబట్టి నేను కొంచెం కిందకైతే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి రౌండ్ షేప్ అనేది ఇలా ఇచ్చేయడమే అంతే ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఫస్ట్ హుక్స్ దగ్గర నుంచి చూడండి ఒకసారి నెక్ అనేది మళ్ళీ నేను పెట్టి చూసుకుంటున్నాను, పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది. పర్ఫెక్ట్గా ఉంది. సో ఇక్కడ నుంచి చూడండి, ఫస్ట్ హుక్స్ దగ్గర నుంచి 4 హుక్స్లు అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకు హుక్స్లు కాజా పట్టీ కోసం. సో నెక్ అనేది ఇలా డ్రా చేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్ పద్ధతిలో చిన్న చిన్న టిప్స్ అనేవి యూజ్ చేస్తే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ పొడవు. ఒక్కసారి మెయిన్ డాట్ పొడవు అనేది ఫ్రంట్ వైపు మనం చూసుకుంటే మెయిన్ డాట్ అనేది సరిపోతుంది. చూడండి, నేను ఇక్కడ నుంచి ఖర్చు వదిలేసి సో ఖర్చుతో కూడా కలిపి పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఖర్చుతో నుంచి ఇక్కడ వరకు కింద వరకు చూసుకుంటే కరెక్ట్గా అక్కడ వరకు వచ్చింది. సో ఆల్రెడీ మనం లైన్ గీసుకొని ఉన్నాం ఇక్కడ వరకు. సో అక్కడి నుంచి ఇక్కడికి ఇలా క్రాస్ అనేది క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకుంటూ కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయింట్ చూద్దాం. సైడ్ జాయింట్ కూడా ఒకసారి ఆది బ్లౌజ్ మనం పై కుట్టు దగ్గర నుంచి కింద కుట్టు వరకు ఒక్కసారి ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఖర్చు కోసం పైన ఒక పావు ఇంచు అలాగే కింద ఒక పావు ఇంచు వదిలేసుకుంటే మనకి మార్కింగ్ ఇక్కడికి వచ్చింది. సో ఇక్కడ నుంచి ఇది వచ్చేసి ఇక్కడ కలిపేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా సింపుల్గా మనకి రెడీ అయిపోయింది కదా. మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవడమే. ఇది నార్మల్ బ్లౌజే, కానీ వెనక వచ్చేసి నేను డ్రాప్ మోడల్ అనేది డ్రా చేశాను. ఇంకెక్కడ మార్పులు చేర్పులు అనేవి నేను ఎక్కడా చేయలేదు ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చేసి నార్మల్ నెక్ కాకుండా డ్రాప్ నెక్ అయితే అడిగున్నారు. సో అందుకని చెప్పి నేను ఈ చిన్న చిన్న మార్పులతోటి నెక్ అనేది కటింగ్ అనేది చేశాను. నార్మల్ బ్లౌజ్ నుంచి డ్రాప్ మోడల్ బ్లౌజ్ అనేది ఎలా కన్వర్ట్ చేయాలి అనేది ఈ వీడియో ఫుల్ క్లారిటీగా మీకు చెప్పడానికి అయితే నేను ట్రై చేస్తున్నాను. బిగినర్స్కి అయితే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఎప్పుడు పెట్టే వీడియోస్ అప్డేట్స్ అనేవి మీకు వస్తాయి. చూడండి, నేను ఏ విధంగా మార్కింగ్ అనేది చేసుకున్నానో అదే విధంగా కటింగ్ అనేది చేస్తున్నాను. అలాగే ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అడిగి ఉన్నారు. పఫ్ హ్యాండ్స్ కూడా చాలా సింపుల్గా, చాలామంది పఫ్ హ్యాండ్స్ కటింగ్ అనేది చాలా కష్టంగా ఉంటుంది, రావట్లేదు అని చెప్పి బిగినర్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. కానీ నేను చెప్పే పద్ధతి అనేది ఇక్కడ చాలా సింపుల్గా ఎంత రాని వాళ్ళు కూడా కటింగ్ చేసుకొని సింపుల్గా స్టిచ్ చేసుకునే విధంగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి మన వీడియో మొత్తం కంప్లీట్గా చూసేయండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇక్కడికి మనకి టక్ వస్తుంది. సో ఇక్కడ స్టిచ్ వస్తుంది కాబట్టి గుర్తు కోసం ఒక టక్ అయితే ఇస్తున్నాను. సో ఇలాగ ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. సో ఇదన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ పట్టి.
షేప్ పట్టి కూడా కటింగ్ అనేది చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కొంచెం కట్ చేస్తున్నాను, నెక్ కొంచెం డీప్ అడిగారు కాబట్టి కొంచెం అనేది కటింగ్ చేసుకున్నాను. సో ఇలాగా మనకి ఫ్రంట్ పార్ట్ ఈజీగా చాలా సింపుల్గా మనకి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మనం షేప్ పట్టి కటింగ్ చేసుకుందాం మిగిలిన క్లాత్లో. ఇది వచ్చేసి మిగిలిన ఫ్యాబ్రిక్ అనమాట. దీనిలో మనం షేప్ పట్టి కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్లో షేప్ పట్టి ఉంది కదా, దాన్ని ఒక్కసారి ఇలా పరుచుకుంటే మనకి కరెక్ట్గా అది ఎంత ఉందో అంతే మనం మార్కింగ్ అనేది చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, పైన స్టిచ్ దగ్గర నుంచి పొడవు వెడల్పుల వరకు నేను ఇలా మార్క్ చేస్తున్నా. స్టిచ్ వరకు ఇలాగ మార్కింగ్ అనేది చేసుకున్నా. ఇంతే, ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఒక్కసారి అవుట్లైన్ అనేది ఇలా గీసేసుకుంటే మనకి షేప్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా కదండి. బిగినర్స్ అయితే ఈ పద్ధతిని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్గా మీరు కటింగ్ చేసుకోవచ్చు. సో టోటల్గా మనకి షేప్ పట్టి కూడా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. ఈ బ్లౌజ్కి వాళ్ళు ఇచ్చిన లైనింగ్ అనేది అయిపోయింది ఫ్రెండ్స్. వేరే ఫ్యాబ్రిక్ ఇంకో ముక్క అయితే ఇచ్చారు హ్యాండ్స్ కోసం అని చెప్పేసి, దానిలో మనం హ్యాండ్స్ అనేవి తీద్దాం. పఫ్ హ్యాండ్స్ అనేవి ఎంత సింపుల్గా కటింగ్ చేసుకోవాలో మీకు నేను ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ హ్యాండ్స్ కోసం ఇలా 4 ఫోల్డింగ్ చేసుకుంటున్నాను ఇలా అన్నమాట. ఇది వచ్చేసి మనకి వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజు. ఇలా హ్యాండ్స్ అనేవి 4 ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత చివర్లు అనేవి నీట్గా ఉండడం కోసం ఒక లైన్ అయితే ఇలా గీస్తున్నాను. సో ఇదన్నమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ బ్యాక్ పార్ట్ అనేది ఇలా పరుచుకున్నప్పుడు కరెక్ట్గా హ్యాండ్ వెడల్పు ఎంత ఉందో చూసుకొని ఒకసారి మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే ఇది ఖర్చు కోసం. అలాగే హ్యాండ్ పొడవు ఇలా పట్టుకొని హ్యాండ్ పొడవు కూడా ఇక్కడికి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇంకో పావు ఇంచు, అలాగే చంక డౌన్ ఇక్కడికి. సో ఇది ఖర్చు కోసం ఈ మెయిన్ ఇవన్నమాట. ఇక్కడికి మనం ఈ విధంగా మార్క్ చేసుకుంటే హ్యాండ్ అనేది మనం డ్రా చేసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కూడా ఒక లైన్ అయితే గీస్తున్నాను చూడండి. కొంచెం పైకి వెళ్ళింది కాబట్టి కిందకి గీస్తున్నాను చూసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఒక 1.5 ఇంచుకి, అంటే ఇక్కడికి 1.5 ఇంచు దగ్గర నుంచి హ్యాండ్ డౌన్ షేప్ అనేది ఇలా మార్క్ చేసుకోవడమే. హ్యాండ్ షేప్ అనేది నేను సింపుల్గా ఇలా డ్రా చేశాను. ఇప్పుడు మనకి పఫ్ కోసం ఒక 3 ఏళ్ళు అయితే పెట్టుకుంటున్నాను పైన చూడండి ఫ్రెండ్స్. అలాగే అడ్డంగా 3 ఏళ్ళు, నిలువుగా 3 ఏళ్ళు అయితే పెట్టుకొని ఇలా ఒక బాక్స్ షేప్ ఇచ్చేసాను. చాలా సింపుల్గా ఇక్కడి నుంచి మనం ఇట్లా హ్యాండ్ కరువు షేప్ అనేది మార్క్ చేసుకొని ఈ హ్యాండ్లో అనేది ఇలా కలిపేసుకోవడమే. ఇలా ఇలా కలిపేసుకుంటే మనకి పప్పు కోసం అనేది పైన ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది వస్తుంది కదా, ఇక్కడ పప్పు అనేది వస్తుంది. చాలా అంటే చాలా సింపుల్ కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్గా పఫ్ హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకుందాం. చూడండి, దీన్ని బేస్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా మనం కటింగ్ చేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి 3.5 ఉంది. ఈ బ్లౌజ్కి 3.5 అనేది సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్. చంక దగ్గర మనకి సైడ్ జాయింట్స్ అనేవి పడతాయి. అది ఎలా వేసుకోవాలనేది మీకు స్టిచ్చింగ్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడికి ఒక మార్క్ చేసుకుంటున్నా కదా, ఇక్కడ వరకు మనకి పఫ్ అనేది వస్తుంది. ఓకే, ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మనం కటింగ్ చేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే 4 ఫోల్డింగ్ అనేది ఇట్లా వేసుకుంటున్నాను చూడండి. ఇలా డబుల్ ఫోల్డింగు, అలాగే ఇంకో ఫోల్డింగ్, 4 ఫోల్డింగ్స్ అనేవి వేసుకొని హ్యాండ్స్ అనేవి ఇలా పెట్టుకొని కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం మార్క్ చేసి కటింగ్ చేసుకోవడం వల్ల క్లాత్ కూడా మనకి చాలా తక్కువ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి జాయింట్స్ అనేవి పడతాయి. అవి ఎలా వేసుకోవాలో కూడా మీకు నేను వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. చూడండి, చాలా క్లాత్ తక్కువ క్లాత్ ఉంది. బ్లౌజ్ పీస్ అనేది చాలా తక్కువ ఇచ్చారు. మనం ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నాం కదా, అలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసుకుంటే సింపుల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అంటే నేను ఈ డ్రాప్ మోడల్ ఎంత ఈజీగా స్టిచ్చింగ్ చేస్తాను అనేది మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ మొత్తం లైనింగ్ బేస్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కొన్ని జాయింట్లు అయితే పడతాయి అనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకైతే క్లాత్ తక్కువ ఉంది, చూడాలి ఒకసారి ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది చూడాలి. చూడండి, బ్యాక్ ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా పెట్టాను. ఈ పైన వచ్చేసి మనకు షేప్ బెల్ట్ వస్తుంది అనమాట. సో ఇలా కటింగ్ చేసుకుంటే కింద మనకు వచ్చేసి జాయింట్ అనేది కొంచెం పడుతుంది. అది కూడా ఎలా వేసుకోవాలనేది మీకు నేను వీడియోలో చూపిస్తాను. టోటల్గా మన బ్లౌజ్ కటింగ్ అనేది ఇలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నచ్చితే మన వీడియోని ఒకసారి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ మీద ఒకసారి ట్యాప్ చేయండి, అప్పుడే నా కొత్త నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you for watching.